ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం ఇంట్లో బీరువాను పెడుతూ ఉంటాం. అందులో బట్టలు కానీ ధనం కానీ దాస్తూ ఉంటాం. మరి అదే బీరువాను ఈ దిక్కున పెడితే డబ్బులే డబ్బులు. మరి అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ బీరువా ఈ దిక్కున ఉండకూడదు, ఆ దిక్కున ఉండకూడదని చెబుతూ ఉంటారు. ఏ దిక్కున బీరువా పెడితే డబ్బులు నిల్వ ఉంటాయి, ఏ దిక్కున పెడితే డబ్బులు వస్తాయి అన్న విషయాన్ని చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. అయితే vastu నిపుణులు మాత్రం ఇలా చేస్తే డబ్బులు నగలు బాగా వస్తాయి అని అంటున్నారు. ముఖ్యంగా నైరుతి పక్కన డబ్బులు నగలు పెడితే ఇబ్బందులు తప్పవు అని అంటున్నారు. అలా పెడితే బీరువాలో నగలు డబ్బులు అస్సలు పెరగవట. కానీ ఉత్తర వాయువ్యంలో బీరువా పెడితే మంచిదట. ఉత్తరం గోడ, పడమట గోడ, ఈ రెండు కలిసిన మూలమే వాయువ్యం అంటారు. అందులో ఉత్తరానికి బీరువా వెనుక చూసే విధంగా డబ్బులు నగలు పెడితే lakshmi devi ఇంట్లోకి రావాలి, వెళ్ళాలి అని అనుకుంటుందట. ఉత్తర వాయువ్యంలో బీరువా పెట్టి డబ్బులు నగలను పెడుతూ తీస్తూ ఉంటే ధనం పెరగడమే కాకుండా ఇంట్లో సంతోషంగా ఉంటారని vastu నిపుణులు చెబుతున్నారు. గాలి వేగంగా డబ్బులు వస్తుందట. అలాగే గాలి వేగంతో డబ్బులు ఖర్చు అవుతాయట. డబ్బులు ఎదగడం కూడా మొదలవుతుందట. సో ఫ్రెండ్స్, మరి బీరువాను ఈ దిక్కున పెడితే మీకు ధనం ప్రవాహంలో వస్తుంది. ఒకసారి ప్రయత్నించండి. vastu అనేది తప్పకుండా అందరికీ ఉపయోగం కాబట్టి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.